తిరుపతి జిల్లాలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఉగ్రదాడితో విస్తృతంగా తనిఖీలను నిర్వహిస్తున్నారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాలతో ఈ తనిఖీలు చేస్తున్నారు. తిరుపతి, తిరుమల, శ్రీకాళహస్తిలో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో ముమ్మరంగా తనిఖీలను నిర్వహిస్తున్నారు. అనుమానాస్పద వ్యక్తుల వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. తిరుపతి జిల్లాలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. పుణ్యక్షేత్రాలన్నింటిలో కూడా వివరాలు సేకరిస్తున్నారు. అనుమానాస్పద వ్యక్తులను కూడా ఎవరు అనేది సేకరిస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
రైట్ మూర్తి, మొత్తం మీద పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఇప్పటికే తిరుపతి జిల్లా వ్యాప్తంగా పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. ప్రధానంగా తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాలతో ఇప్పటికే ఇటు తిరుమలలోని పలు ప్రాంతాలు, అంటే తిరుమలలో భక్తులు నివసించే ప్రాంతాలు కావచ్చు, మరోవైపు మఠాల ప్రాంతాలు, ఇటు అలిపిరి తనిఖీ కేంద్రాలు, మరోవైపు అలిపిరి నడక మార్గాలు, శ్రీవారి మెట్టు నడక మార్గాలు, ప్రతి చోట ఏదైనా పోలీసులకు అనుమానం వస్తే, ఏదైనా బ్యాగులు తీసుకొని ఎవరైనా భక్తులు వస్తే ఆ బ్యాగులను పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు జిల్లా వ్యాప్తంగా చూస్తున్నట్టే తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ దేవాలయాలకు సంబంధించి ప్రధాన దేవాలయాలు శ్రీకాళహస్తి అని చెప్పొచ్చు. శ్రీకాళహస్తి లో కూడా పూర్తిగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే బాంబు స్క్వాడ్ తో ప్రత్యేక టీం అయితే ఏర్పాటు చేశారు. డిఎస్డబ్ల్యూ చంద్రశేఖర్ సమక్షంలో బిడి టీంలు, మరోవైపు ఎక్స్ప్లోజివ్ స్నైపర్స్ డాగ్ టీంలు అధునాత పరికరాలతో జిల్లా వ్యాప్తంగా అయితే ఈ చెక్ పోస్టులు, మరోవైపు రైల్వే స్టేషన్లు, ఆర్టీసీ బస్టాండ్లు అన్ని చోట్ల తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చూస్తున్నట్టయితే కొన్ని కూడళ్లలో బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో ఏఆర్ సిబ్బంది ప్రత్యేకంగా ఈ తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ముఖ్యంగా ఏదేమైనప్పటికీ జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించి ఒక్కొక్క ప్రాంతానికి, అంటే తిరుమలలో సుమారు 2 టీములు, తిరుపతి వ్యాప్తంగా 3 టీములు, శ్రీకాళహస్తి ఒక టీము తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఇప్పటికే పోలీసులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తనిఖీలు చేస్తున్న సమయంలో భక్తులు దగ్గర ఏదన్నా అంటే బ్యాగులు కావచ్చు, ఎందుకంటే వాహనాల్లో వస్తున్నటువంటి భక్తులు ఒకవేళ అలిపిరి తనిఖీ కేంద్రం నుంచి వచ్చిన తర్వాత ఆ వాహనం అనుమానం వస్తే మళ్ళీ లింక్ రోడ్డు సమీపంలో కూడా ఆ వాహనాలు నిలిపి తనిఖీలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా గత 4 రోజుల నుంచి కూడా ఈ తనిఖీలు నిర్వహిస్తున్నప్పటికీ నిన్న నుంచి అయితే భారీ స్థాయిగా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తిరుమల మొత్తం కలి తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే డాగ్ స్క్వాడ్ తో ఏదైతే సిఆర్ఓ వద్ద భక్తులు నిరీక్షిస్తున్న ప్రాంతాలు కూడా పూర్తిగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మఠాల ప్రాంతాలు, మరోవైపు అటవీ ప్రాంతాల నుంచి ఎవరైనా వస్తే వాళ్ళని గస్తీ నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా జిల్లా చెక్ పోస్టులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఆ జిల్లా చెక్ పోస్టు బయట ఏదైతే పూర్తిగా అక్కడ తనిఖీలు నిర్వహించిన తర్వాతే లోపలికి అనుమతిస్తున్నారు. ఎందుకంటే బయట నుంచి వచ్చే వాహనాలు పూర్తిగా తనిఖీలు నిర్వహించిన తర్వాతే జిల్లాలోకి అనుమతిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా షాపింగ్ మాల్స్ కి సంబంధించినటువంటి ఇన్ గేట్, అవుట్ గేట్ కి క్షుణ్ణంగా పరిశీలించి తనిఖీలు నిర్వహించాలని ఇప్పటికే ఆ షాపులకి సంబంధించిన వారికి ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా షాపింగ్ మాల్ వద్ద ఉన్న పార్కింగ్ ప్రదేశాలని పూర్తి స్థాయిలో బాంబ్ స్క్వాడ్, ఈ డాగ్ స్క్వాడ్ తనిఖీలు కూడా నిర్వహించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే సినిమా థియేటర్ల వద్ద కావచ్చు, మరోవైపు షాపింగ్ మాల్స్ కావచ్చు, ముఖ్యంగా ఈ ప్రధానంగా తిరుపతిలో ఉన్నటువంటి దేవాలయాలు, ప్రధానంగా గోవిందరాజు గుడి, శ్రీ కపిల తీర్థం, కోదండరామ ఆలయం, ఏదైతే ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి కావచ్చు, మరోవైపు శ్రీనివాస మంగాపురం, పద్మావతి అమ్మవారి తిరుచానూరు, అన్ని ప్రాంతాల్లోనూ ఈ పోలీసుల తనిఖీలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందుగానే ఏదైతే ఈ సెక్యూరిటీ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా ముఖ్యంగా వాళ్ళకే ఏర్పాటు చేశారు. ఎందుకంటే భక్తులు ఎవరు భయపడద్దు. ముఖ్యంగా ప్రధానంగా ఏదైనా పోలీసులకి ఈ తనిఖీలకి సహకరించాలని చెప్పేసి పోలీసులు అయితే ఇక్కడ కోరుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. Murthy.
Thank you Sunil, thanks for update.